క్రీడలను ప్రోత్సహించడంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఎప్పుడూ ముందు ఉంటుందని ఫౌండేషన్ సభ్యుడు మంగా శివరామకృష్ణ పేర్కొన్నారు. కాకినాడ శాంతినగర్లో గల సానా సతీష్ బాబు ఫౌండేషన్ కార్యాలయంలో వేలంగి వాలీబాల్ క్రీడాకారులకు క్రీడా సామాగ్రి పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్, సభ్యులు సత్యబాబు, మంగా శివరామకృష్ణలు వేలంగి వాలీబాల్ క్రీడాకారులు పోతుల వేణు, పెద్దిరెడ్డి చంద్రశేఖర్, కాజులూరు శివకృష్ణ, శాఖ శ్రీనివాసులకు వాలీబాల్ నెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ సభ్యుడు మంగా శివరామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ వేలంగి వాలీబాల్ క్రీడా మైదానంలో కనీస వసతులు లేవని గ్రామస్తులు కోరడంతో ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ క్రీడా మైదానం పరిశీలించారు. తక్షణం క్రీడా మైదానం నిర్మించేందుకు ముందుకు వచ్చారు.
వాలీబాల్ క్రీడాకారులకు ఉన్న వసతులను తలాటం హరీష్ గారు వెళ్ళి అక్కడ గుర్తించడం జరిగింది. ఆయన ఇప్పటికే సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. అందులో భాగంగా అక్కడ ఉన్న వసతులకు వస్తే అక్కడ సరైన వాలీబాల్ గ్రౌండ్ లేకపోవడం, దాన్ని సరిగ్గా పూర్తిగా అసంపూర్తిగా ఉండడం గుర్తించారు. వెంటనే ఆయన ఇది సానా సతీష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన వెంటనే కూడా అక్కడ ఉన్న సదుపాయాలన్నీ ఏర్పాటు చేయమని ఆయన నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముందుగా వారికి వచ్చిన క్రీడాకారులకు, వచ్చిన వేలంగి క్రీడాకారులకు వాలీబాల్ నెట్ అందించడం జరిగింది. మరిన్ని మున్ముందు రోజుల్లో మరింత అభివృద్ధి చేసి ఆ గ్రౌండ్ని క్రీడాకారుల్ని పైకి తీసుకురావడానికి సానా సతీష్ బాబు ఫౌండేషన్ ప్రయత్నాలు చేస్తుంది.